Hi, welcome to my channel. ఈరోజు మీకోసం ఒక మంచి పలావ్ చేసి పెట్టిన. ఏదో ఒక పలావ్ కాదు, పలావే, బట్ ఒక 3 ఇంగ్రీడియంట్స్లో మంచిగా మనం పలావ్ చేద్దాం. దాంట్లో కారపొడి, సో కామన్ కాంబినేషన్ బాగుంటుంది. ఇంకా పెరుగు కూడా సూపర్గా ఉంటుంది. ఓకేనా? పచ్చిమిర్చి కోస్తున్నాను, టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, అంతే. అంతే మిర్చి ఏమొద్దు. మీ దగ్గర ఏమైనా ఉంటే బిర్యానీ స్పైసెస్ ఏమైనా ఉంటే అది యాడ్ చేసుకుని చాలా బాగుంటుంది. Definitely you love it and enjoy it. Okay, simple process. బా మనం బాస్మతి రైస్ వేద్దామా, సోనా మసూరి రైస్ వేద్దామా? నేను సౌండ్ తగ్గించాను నాన్న. ఇట్రా ఇట్రా. సారీ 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 బేటా, సారీ. హాయ్ చెప్పు. Who? Mahan. So మేము కోకోమిలన్ సౌండ్ తగ్గించాం కదా, సౌండ్ తగ్గించాం. Mahan good boy, bad boy, you strong boy? Mahan strong strong కాదా మహాన్? Bad boy Mahan, bad Mahan, good boy. Okay.
It's water.
What happen to rice?
It's water.
Water వస్తున్నాయా? ఎందుకు?
They go eyes.
Okay, sorry Kannayya. I love you beta, I love you బంగారు తల్లి, లవ్ you తల్లి, love you, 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 love you. సరే, ఫాస్ట్ ఫాస్ట్గా మనం ఆమ్ కుక్ చేసేద్దాం. Okay, అయిపోయి. Okay, you can go. Okay, bye చెప్పు.
Bye.
Okay, పెడితే పెట్టేశాను. సో బిర్యానీ రైస్ వేస్తున్నాను. చాలా రోజులైంది బిర్యానీ రైస్తో పలావ్స్ అయితే కనుక, బట్ ఈరోజు ఎమ్మి ఎమ్మిగా కొంచెం వెరైటీగా మంచిగా తినాలనిపించింది. పోపు చూపిస్తాను. ఎమ్మిగా భలేగా అసలు సూపర్గా కానొస్తుంది ఐస్కి, చూపిస్తాను, మిస్ అవ్వకండి. సో ఉన్న వాటిలోనే మసాలాలు, అన్న దగ్గర ఒక స్పెషల్ మసాలా ఉంది, అది ఆలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవే వేసా, బాగుంటుంది.
దీని మీద అండ్ బాస్మతి రైస్. మనకి యాపిల్ కట్ చేసి ఇవ్వాలి, అది ఇచ్చేస్తాను, పని అవుతుంది. సో ఈరోజు ఈవినింగ్ ఇలా హడావిడిగా గడిచేస్తుంది. డెఫినెట్లీ మార్నింగ్ వ్లాగ్ కూడా దీంట్లో యాడ్ చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా? ఇది వాడి కట్ చేసేస్తే వాడు తినేసాడు. ఇప్పుడే స్లీప్ లేసాడు కదా, లేచిండు ఇప్పుడు బేసిక్. ఓకే, మనం మళ్ళీ కలుద్దాం.
Mom.
నాన్న లోపల బెడ్ మీద ఉంది నాన్న.
Thank you. Okay, Mommy.
Okay నాన్న.
Mommy, okay. Thank you, Mommy.
It's okay బంగారు.
Mommy.
ఉమ్?
Me.
ఒకటి చెప్పడం మర్చిపోయినా, ఇది ఆయిల్ పట్టదా? ఓకేలే, కానీ కామన్ ఆయిల్ పడ్డవి చాలా. ఇది ఇక్కడ కొండే నేను సంక్రాంతికి వెళ్ళే ముందు పౌడర్ చేసుకుండే.
Mommy.
అమ్మ
Cuckoo, Manila.
5 minutes వస్తాపా.
Okay.
ఇది నల్ల జీలకర్ర, సోంపు అండ్ వాము అండ్ మామూలు జీలకర్ర, ఒక దాల్చిన చెక్క అవన్నీ వేసుకొని మిక్సీకి కొట్టుకుండే. హాఫ్ ఉండే. ఇది 500 గ్రామ్స్ అంటే అరకిలో కదా. సో ఇదనమాట. అంతకుముందు నేను ఇదే యూస్ చేస్తుండే, అప్పుడు పర్లేదు, weight is control. But so mouth control చేసుకోవాలి అంటారు కదా, పొట్ట అడిగితే పెట్టాలి కానీ నోరు అడిగితే పెట్టకూడదని. నేను నోరు అడిగిందల్లా పెట్టడం వలన బేసిక్గా పొట్ట పెరిగిపోయింది. ఇప్పుడు పొట్ట అడిగిద్దా అంటే అడగట్లేదు, నోరే అడుగుతుంది బేసిక్గా. అందుకనే నోరు కంట్రోల్ చేసేసుకున్నా 2 డేస్ నుంచి. బట్ టైంకే తింటున్నా. ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఎగ్గొట్టేసా. వాకింగ్కి వెళ్ళి ఇంటికి వచ్చి పూజ చేసుకునేసరికి 11:30 అలా అయిపోయింది, 11:32 అలా అయిపోయింది నాకు పూజ అంతా, అన్ని క్లీనింగ్ అన్ని చేసుకుంటాను కదా. డైరెక్ట్ లంచ్ చేసేసిన. ఇప్పుడు వెజిటేబుల్ పలావ్ అని ఏం పేరు పెట్టుకున్నా ఓకే, బట్ పలావ్ చేసుకుంటున్నాను కొంచెం హెల్తీగా. రోజు రొట్టెలు లేకపోతే చపాతీ చేసుకుంటాను బేసిక్గా. ఇవాళ అంతే ఇంట్రెస్ట్ లేదని కాదు, బట్ కారం ఉంది, కారం పొడి మీద వేడి వేడి అన్నం బాగుంటుంది. చాలా రోజులైంది బేసిక్గా తినక, అందుకని ఇది మార్నింగ్ ఒక స్పూన్ తినేయవచ్చు, బట్ హాట్ వాటర్ కలుపుకుని తాగితే బెస్ట్, చేదు ఉంటుంది కదా కొద్దిగా. అండ్ నైట్ పడుకునేటప్పుడు డిన్నర్ అంతా ఫినిష్ అయిన తర్వాత అలా చేస్తే బాగుంటుంది. ఈరోజు డే 2 అలా అలా గడిచింది అనుకోండి బేసిక్గా. మళ్ళీ కలుద్దాం, తింటూ మాట్లాడుకుందాం. మొత్తానికి అయితే మన వేడి వేడి వెజిటేబుల్ పలావ్ అయిపోయింది. అండ్ కారపొడి అనమాట మా వారు తీసుకొచ్చిర్రు.
చేశాను పల్లి పొడి, బట్ అది ఎందుకో చీమలు పట్టేసాయి. పల్లి పొడి కదా రాయలసీమ వాళ్ళది. ఒకసారి టేస్ట్ చూసి చెప్పేస్తాను. ముందైతే తమలైపోతుంది. సూపర్ ఉంది, చాలా బాగుంది అనమాట. I like it.
Go go.